నమస్తే, S eight news కు స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదు డివిజన్ పరిధిలోని శ్రీరామ్ నగర్ ఏలో అమావాస్య సందర్భంగా శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ శ్రీ పోచమ్మ నాగదేవత దేవాలయంలో అమావాస్య సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నూట ఇరవై ఐదవ డివిజన్ అధ్యక్షులు విజయరామరెడ్డి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న వారు ఆలయ ధర్మకర్త నేమూరి నరేష్ గౌడ్, ఆలయ చైర్మన్ నేమూరి సతీష్ గౌడ్, ఆలయ వైస్ చైర్మన్ నేమూరి రమేష్ గౌడ్, సింగారం మల్లేష్, ఆలయ అధ్యక్షులు బుసిరెడ్డి మల్లారెడ్డి, ఆలయ ఉపాధ్యక్షులు అర్రాస్ మహేష్, రమణయ్య, మరియాల మహేష్, కోలా శ్రీనివాస్ గౌడ్, ఆలయ ప్రధాన కార్యదర్శి నేమూరి శ్రీనివాస్ గౌడ్, ఆలయ కోశాధికారి సిద్ధం సంతోష్, ఆలయ జాయింట్ సెక్రటరీ బండా సిద్ధులు శ్రీనివాస్ గుప్తా, ఆలయ వర్కింగ్ ప్రెసిడెంట్ బట్టు బాబురావు, రాజేష్ ఖన్నా, ఆర్గనైజర్స్ బాలరాజు, కార్యవర్గ సభ్యులు కొమురయ్య, నవీన్ కుమార్, గౌరవ సలహాదారులు బ్రహ్మచారి ఈశ్వరయ్య, బాలయ్య, సుజాత, లక్ష్మణ్ గౌడ్, ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం ఎల్లమ్మ పోచమ్మ నాగదేవత పూర్ణ కృప ఆశీర్వాద సిద్ధ్యర్థం అమావాస్య సందర్భేన అర్చన అన్నదాన పూజనం చ అహం కరిష్యే ఇతి సంకల్ప్య హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేజం గామశ్వం పురుషే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామానమమ్యో కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాజో ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం
ఈరోజు శ్రీరామ్ నగర్ ఏ బస్తీలో ప్రతి అమావాస్య రోజు శ్రీ శ్రీ ఎల్లమ్మ పోచమ్మ నాగదేవత ఆలయంలో అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. కనుక ఈ నెల జరిగిన అన్నదాన కార్యక్రమానికి మన రాము రేణుకా దంపతులు మరి మూర్తి అన్నదాన దానాన్ని చేశారు. వారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే మా బస్తీ వాసులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
శ్రీరామ్ నగర్లో గల శ్రీ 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 ఎల్లమ్మ పోచమ్మ మరియు నాగదేవత ఆలయం ప్రతి అమావాస్య జరిగే అన్నదాన కార్యక్రమం ఈరోజు కూడా ఘనంగా నిర్వహించబడడం జరిగినది. దీనికి దాతలు, పూర్తి అన్నదాతలు రేణుక అండ్ రాములు గారు, అండ్ దాని తర్వాత కుయ్యలకొండ రాములు, పద్మజ గారు కూడా ఈ యొక్క అన్నదానానికి సహకరించారు. ఆ, అందరికీ తెలిసిన విధంగానే ఒక వారం క్రితము ఈ శ్రీ శ్రీ ఎల్లమ్మ పోచమ్మ పునర్నిర్మాణ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగినది. సో దీనికి సహకరించిన చందాదారులకు అందరికీ పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇంకా ఈ యొక్క గుడి కార్యక్రమాలు, గుడి యొక్క పనులు ఇంకా పెండింగ్ ఉన్నాయి. కావున ఇంకా ఎవరైనా దాతలు సహకరించ దాతలు ఎవరైనా ఉంటే గుడి ఒక అకౌంట్కి కానీ, లేకపోతే గుడి యొక్క సంబంధించిన ఆ, స్కానింగ్ కానీ చందాలు ఒకవేళ ఇవ్వగలిగితే వాళ్ళకి మా యొక్క కృతజ్ఞతలు.